హలో ఆంధ్రప్రదేశ్ విశాఖకు రాబోతున్న ఆసియాలోనే అతిపెద్ద ఏఐ ఆధారిత గూగుల్ డేటా సెంటర్ అమెరికా తర్వాత ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద డేటా సెంటర్ భారతదేశపు మొట్టమొదటి ఏఐ సిటీగా విశాఖపట్నం తొలి దశలో ఒక లక్ష ఎనభై వేలకు పైగా ఉద్యోగాలు సాగర తీరం విశాఖపట్నం మరో చారిత్రక ఘట్టానికి వేదిక కాబోతుంది ఐ బిలీవ్ దట్ వి ఆర్ క్రియేటింగ్ హిస్టరీ అండ్ వాట్ హైదరాబాద్ టుక్ థర్టీ ఇయర్స్ వీ విల్ యాక్చువల్లీ టేక్ నాట్ మోర్ దెన్ టెన్ ఇయర్స్ టు అచీవ్ హియర్ ఇన్ విశాఖపట్నం విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్రానికి ఎవ్వరు ఊహించని రీతిలో పెట్టుబడులు వస్తున్నాయి ఇటీవల రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపిబి ప్రపంచ టెక్నాలజీ దిగ్గజమైన గూగుల్ కు విశాఖ కేంద్రంగా దాదాపు ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయల భారీ పెట్టుబడితో హైపర్ స్కేల్ డేటా సెంటర్ ను ఏర్పాటు చేసేందుకు అనుమతి తెలిపింది ఇది భారతదేశ డిజిటల్ మౌలిక సదుపాయాల చరిత్రలోనే అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులలో ఒకటిగా నిలవనుంది ఆఫ్ పీపుల్ మీ గివింగ్ ల్యాండ్ ఫర్ బట్ బికాజ్ ఇస్ కమింగ్ టు బికాజ్ వీ డి దట్ ఎక్సెంచర్ ఇస్ కమింగ్ టు విశాఖపట్నం బికాస్ వీ డి దట్ సాలోపురి సత్వా ఇస్ కమింగ్ టు విశాఖపట్నం యాన్సర్ ఇస్ కమింగ్ టు విశాఖపట్నం గూగుల్ ఇస్ కమింగ్ టు విశాఖపట్నం ఈ పెట్టుబడి కేవలం ఒక భవన నిర్మాణం మాత్రమే కాదు ఇది ఆంధ్రప్రదేశ్ ను భారతదేశపు ఏఐ రాజధానిగా మార్చే ఒక గొప్ప అవకాశం ఆసియాలోనే అతి పెద్దదైన ఈ డేటా హబ్ కు ఆమోదం తెలుపుతూ ఎస్ఐపిబి విశాఖపట్నానికి ఏఐసిటి వాయిజాగానే కొత్త బ్రాండింగ్ ను ఖరారు చేసింది

ఈ డేటా సెంటర్ ప్రాజెక్ట్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ఎంతో గొప్ప ప్రభావం చూపనుంది దీని ద్వారా రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ముప్పై రెండు మధ్య కాలంలో రాష్ట్ర జీఎస్టిపికి ఏటా సగటున పదివేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల అదనపు ఆదాయం లభిస్తుంది గూగుల్ క్లౌడ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపారాలు మరియు పరిశ్రమల్లో ఉత్పాదకత పెరుగుదలతో ఏటా అదనంగా తొమ్మిది వేల ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయల ఆర్థిక ప్రయోజనం చేకూరనుంది ఐదేళ్లలో ఇది నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలకు చేరుతుందని అంచనా వేస్తున్నారు ప్రస్తుతం ప్రపంచంలో డేటా సెంటర్ల సామర్థ్యంలో అమెరికాలోని వర్జీనియా గిగావాట్స్ తో అగ్రస్థానంలో ఉంది అయితే గూగుల్ అనుబంధ సంస్థ రైడ్ అండ్ ఇన్ఫోటెక్ వన్ గిగావాట్ సామర్థ్యంతో ఈ క్లస్టర్ ను విశాఖలో ఏర్పాటు చేయనుంది ఇప్పటికే విశాఖలో అదాని సిఫీ వంటి సంస్థల ద్వారా పెట్టుబడులు రాగా తాజాగా టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ కూడా టూ గిగావాట్స్ సామర్థ్యం గల డేటా సెంటర్ ఏర్పాటుకు ఆసక్తి చూపింది ఈ మొత్తం సామర్థ్యం త్రీ పాయింట్ ఫైవ్ గిగావాట్స్ కి చేరితే విశాఖ ప్రపంచంలోనే నెంబర్ వన్ డేటా సెంటర్ హబ్ గా అవతరించనుంది విశాఖపట్నానికి గూగుల్ రావడం అనేది భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే విశాఖపట్నం ఒక మేజర్ ఎకనామిక్ యాక్టివిటీ అండ్ ఆల్సో రాష్ట్ర ప్రభుత్వ పటిష్టమైన విధానాలు వేగవంతమైన సింగిల్ విండో నిరంతర విద్యుత్ సరఫరా హామీ వంటి అనేక అంశాలు గూగుల్ వంటి దిగ్గజాలను ఆకర్షించాయి విశాఖపట్నం ఇప్పుడు కేవలం తీర ప్రాంత నగరం కాదు డిజిటల్ ఇండియా మరియు ఇండియా ఏఐ మిషన్ యొక్క అంతర్జాతీయ కేంద్రంగా మారబోతుంది ఇది కేవలం పెట్టుబడి కాదు మనం సాకారం చేసుకుంటున్న విజన్ అంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సగర్వంగా ప్రకటించారు స్వతంత్ర భారతదేశంలో ఆర్థిక సంస్కృం వచ్చిన తర్వాత సింగిల్ ఇన్వెస్ట్మెంట్ అంటే దగ్గర దగ్గర టెన్ బిలియన్ యుఎస్ డాలర్స్ అంటే ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాబోయే మూడు సంవత్సరాల్లో విశాఖపట్నంలో పెట్టబోతున్నారు అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ ఇది ఒక గేమ్ చేంజర్ గా తయారవుతుంది చంద్రబాబు నాయుడు గారి విజన్ కు అనుకూలంగా అడుగులు వేస్తూ ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ పెట్టుబడుల రాకలో కీలక పాత్ర పోషించారు ఆంధ్రప్రదేశ్ యువతకు ప్రపంచ స్థాయి ఉద్యోగ అవకాశాలను సృష్టిస్తూ రాష్ట్రాభివృద్ధికి కొత్త దిశానిర్దేశం చేయనుంది ఇది కదా అంకిత భావం అంటే ఇది కదా అసలైన అభివృద్ధి అంటే ఇది కదా విజనరీ నాయకత్వం అంటే